నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. చాలా రోజులైంది మీరు వచ్చే స్టూడియోకి.
అవును,
బిజీ బిజీగా ఉన్నారు. ఇంత బిజీగా ఉంటే ఎలాగా?
అన్నీ మన దత్త కార్యక్రమాలే.
అవును, మళ్ళీ విదేశాలు కూడా వెళ్ళబోతు.
విదేశాలు కూడా రేపటి నుంచి మూడు రోజులు ముచ్చటగా, మూడు నాలుగు రోజులు ముచ్చట.
క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి. రేపు పదమూడవ తారీఖు ఒక విశేషం ఉంది, అది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా?
తప్పకుండా పద్మిని. పదమూడో తారీఖు విశేషం ఏమిటి అని అంటే, దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, రెండో అవతారమైనటువంటి నృసింహ సరస్వతి జయంతి.
ఓ వావ్,
ఆయన ఎప్పుడు జన్మించారంటే పుష్యమాసంలో శుక్లపక్ష విధియ రోజు జన్మించారు ఆయన.
ఆహా, అది పదమూడవ తారీఖు.
ఈ జనవరి పదమూడో తారీఖు ఆయన జన్మించినటువంటి ప్రదేశము కరంజా. అక్కడ చాలా వేడుగ్గా చేస్తారు.
అవునా?
గానగాపురంలో కూడా చాలా వేడుగ్గా చేస్తారు. ఎందుకు అనంటే మహారాష్ట్ర, మహారాష్ట్రలో కరంజా, కర్ణాటకలో గానగాపురం.
కరంజా అంటే ఎక్కడ? మహారాష్ట్ర. గానగాపురం.
కానీ ఆయన ఎన్నో సంవత్సరాలు ఉన్నది, ఎక్కువ సంవత్సరాలు ఉన్నది మాత్రం గానగాపురంలో.
గానగా
అందుకే అందరూ గానగాపురంకే వెళ్తారు. అయితే చాలా విశేషంగా ఆ రోజు ఎవరైతే నృసింహ సరస్వతిని పూజిస్తారో, ధ్యానిస్తారో చాలా అద్భుతమైన ఫలితాలు, దత్తాత్రేయుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చాలా చక్కగా వివరించారు. ఏమని అనంటే, నేను ఇంకొక అవతరణ చెందుతాను నృసింహ సరస్వతిగా, నేను ఇక్కడి నుంచి అంతర్ధానమయ్యి అక్కడ కదలీవనంలో, శ్రీశైలంలో కదలీవనంలో నేనుండి అక్కడ తపస్సు ఆచరించి మళ్ళీ నేను నృసింహ సరస్వతిగా మా తాతగారి రూపంలో, మా తాతగారైనటువంటి బాపనార్యుల రూపంలో నేను జన్మిస్తాను అని తెలియజేశారు.
బాబా
అలాంటి శుభదినము జనవరి పదమూడు దత్త బంధువులందరికీ, దత్త భక్తులందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మన భోగి పండుగ ముందు రోజు వస్తుంది, జనవరి పదమూడు శనివారం వస్తుంది. చాలా అంటే గురువు అనుగ్రహం కావాలన్నా, మనము శని బాధల నుంచి తొలగాలన్నా కూడా గురువు అనుగ్రహం కావాలి.
ఖచ్చితంగా.
గురువు అనుగ్రహం ఉంటే శనీశ్వరుడు ఏమీ చేయలేడు. ఎందుకు అంటే శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో శంకర భట్టికి ఏల్నాటి శని సమయం వస్తుంది. ఆయన అప్పుడు తిరుపతి తిరుమల చేరుకుంటారు, కొండ మీద ఉంటారు. అప్పుడు ఆయన ధ్యానంలో కూర్చుంటాడు శంకర భట్. ధ్యానంలో కూర్చున్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆయన పక్కన ఒక నల్లటి ఛాయ శంకర భట్టుకు కనబడుతుంది. ఏంటి అని ధ్యానంలో చూడగానే శ్రీపాద వల్లభుణ్ణి ఈ నల్లటి ఛాయ పిలుస్తూ ఉంటుంది. శ్రీపాద గురు శ్రీపాద గురు శ్రీపాద, నీ ప్రియ భక్తుల్ని పట్టుకునే సమయం ఆసన్నమైనది, నీ ప్రియ భక్తుల్ని పట్టుకునే సమయం ఆసన్నమైనది అని పిలుస్తూ ఉంటాడు శనీశ్వరుడు. శ్రీపాదుడికి చెప్తూ ఉంటాడు. ఈ లోపల శంకర భట్టుకు మేలుకు వస్తుంది ధ్యానం నుంచి. మేలుకు వచ్చి ఇంకా నా పని అయిపోయింది, ఏలాంటి శని వచ్చేసింది, నన్ను శనీశ్వరుని పట్టుకుంటున్నాడు, అయినా నాకు గురువు ఉన్నాడు కదా అని ధైర్యంతో తిరుపతి దిగుతాడు. తిరుపతి దిగ్గానే అసలు ఈయనకి సంబంధం లేని విషయంలో ఇరుక్కొని నువ్వు సుబ్బయ్యవు కదా, నువ్వు సుబ్బయ్యవు కదా అని తీసుకెళ్ళిపోయి ఏదో ఒక పేరు, ఈయనకు సంబంధం లేని పేరు, లేదు నాయనా నేను కన్నడ బ్రాహ్మణుడిని, నాకు జంజం ఉంది, నాకు పిలకుంది అని చెప్పినా కూడా వినకుండా ఆయన్ని తీసుకొని వెళ్ళిపోతారు.
మీరు కొంటారు పాపం. అవును. అవును.
తీసుకొని వెళ్ళిపోయి ఒక మాంత్రికుడిని పిలిచి కొరడా దెబ్బలుతో కొట్టి, లేదు నీకు భూతం పట్టిందని, ఇదంతా కూడా ఏడున్నర రోజుల్లోనే శ్రీపాద వల్లభుడు తీస్తారు. లాస్ట్కి ఎలా బయటపడతాడు అని అంటే, ఈ శని ఎఫెక్ట్ తగిలేసింది కదా, మరి ఆయన బయటపడాలి కదా. ఆ తర్వాత చివరి ఆరో రోజు ఏడో రోజు రమణ శాస్త్రం తెలిసినటువంటి అతను వస్తాడు. అతను వచ్చి తాళపత్ర గ్రంథాలు తీసి, ఇది ఈయన పూర్వజన్మ, శంకరభట్టు పూర్వజన్మలో మొగలిచెర్ల అనే దత్తాత్రేయ స్వామి గుళ్ళో పూజారి అని తెలియజేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఆయన గత జన్మ, ఈ జన్మ శంకరభట్టు అని తెలియజేస్తే అప్పుడు నమ్మి ఆయన్ని విడిచిపెడతారు. ఇదంతా కూడా జరగటానికి ఏడున్నర రోజులు పడుతుంది.
హ్మ్.
ఎవరైతే గురువుని పూజిస్తారో, ధ్యానిస్తారో, ఏళ్ళనాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, పంచమ శని కానీ, రాహుకేతువులు కానీ ఇవన్నీ కూడా దరి చేరవు. ఏడున్నర సంవత్సరాలు అనుభవించాల్సింది ఏడు రోజుల్లో, కొంతమందికి ఏడు గంటల్లో కూడా జరిగిపోతూ ఉంటాయి. అలాంటి మహత్తరమైన రోజు ఆ రోజు.
అద్భుతం అక్క. ఆహా! అద్భుతం అసలు.
<laughs>
అసలు వింటూ ఉంటే తన్మయత్వం, పైగా ఆ ఆయన నరసింహ సరస్వతి కన్నుల ముందు కనపడటం, ఆయన దివ్య మనోహరమైనటువంటి రూపం. అసలు స్వామిని అలా చూస్తుంటే అలా చూడాలనే అనిపిస్తుంది.
అవును,
ఆ పల్లకి సేవ అయితే ఏమిటి అసలు అని, అసలు అద్భుతం అక్క. అది
ఇంకా గుర్తుంది నీ తన్మయత్వం నాకు.
<laughs> ఫస్ట్ టైం చూడటం కదా అందులోను.
అసలు అసలు నీ తన్మయత్వము, అసలు నువ్వు చేస్తున్న నామస్మరణ, అసలు దిగంబర దిగంబర ఒకటి, నృసింహ సరస్వతి నృసింహ సరస్వతి అని అరుస్తున్నావు ఆ రోజు.
<laughs> <chuckles> అవును.
అసలు నీ తన్మయత్వం అలాంటి విశేషమైన రోజు మళ్ళీ శనివారం రోజు రాబోతుంది.
అద్భుతం. అద్భుతం.
దత్తభక్తులందరూ కూడా చక్కగా దత్తాత్రేయునికి పూజ చేసుకొని దీపం వెలిగించుకొని ఆ రోజు స్వామికి ఎటువంటి గ్రహ బాధలు ఉండే వాళ్ళకి కూడా ఆ రోజు గ్రహ బాధలు తొలగుతాయి.
ఏం చేయమంటారు?
ఇంకా మీరు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించుకోండి. చక్కటి ఎల్లో రంగు వస్త్రాలు వేసుకోండి. నేను ఎప్పుడు కూడా పసుపు రంగు గురువు అనుగ్రహం కోసం చెప్తాను. వేసుకొని నేను ఇప్పుడు ఒక స్తోత్రం ఏదైతే చెప్తానో అది నృసింహ సరస్వతి అష్టకం ఉంటుంది, మనం డిస్ప్లేలో ఇద్దాం, మీకు పంపిస్తాను. నృసింహ సరస్వతి అష్టకం చదువుకోండి. అలాగే గురువు అనుగ్రహం కోసం ఏం స్తోత్రం పఠించాలో కూడా ఇప్పుడు చెప్తాను, ఆ స్తోత్రం పఠించండి.
తప్పకుండా. తప్పకుండా.
ఇది ప్రత్యేకంగా గురువు అనుగ్రహం కోసము, తీర్థయాత్ర ఫలం కొరకు కూడా. అంటే మీరు ఒకవేళ గానగాపూర్ కరంజా నేను వెళ్ళలేదు అనుకునే వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని చదువుకున్నా కూడా సంపూర్ణమైన గురువు అనుగ్రహము, తీర్థయాత్ర ఫలం కూడా దొరుకుతుంది.
ఆహా, అద్భుతం.
శ్రీశైలం తంతుకాయాసౌ యోగగత్యావ్య దర్శయాత్ శివరాత్రి వ్రతహేస శ్రీదత్త శరణం మమ. ఈ స్తోత్రం.
అద్భుతం.
పదమూడు తారీఖు.
నృసింహ సరస్వతి జయంతి అంటే మామూలు విషయం కాదు. అద్భుతమైన విషయాన్ని మాకు తెలియజేశారు అక్క. మనసుకు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. Thank you, thank you so very much. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.